ప్రతిరోజు తక్కువ సేపు నిద్రపోతే ఏం జరుగుతుందో తెలుసా? ఒక్క స్టడీ ప్రకారం తక్కువ సేపు నిద్రపోవడం వల్ల హార్ట్ అటాక్స్ అండ్ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీటితో పాటు మెమరీ లాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీ కాన్సంట్రేషన్ లెవెల్స్ తగ్గపోతాయి అండ్ టెస్టోస్టిరాన్ లెవెల్స్ కూడా తగ్గపోతాయి. అమ్మాయిల్లో ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ పెరుగుతాయి. ముఖంపై ముడతలు, డార్క్ సర్కిల్స్ అండ్ స్కిన్ కూడా డల్ అయిపోతుంది. అండ్ ఇమ్యూన్ సిస్టమ్ కూడా దెబ్బతింటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగి టైప్ టూ డయాబెటిస్ కి దారితీస్తుంది. స్ట్రెస్, ఆన్సైటీతో పాటు డిప్రెషన్లోకి వెళ్లే అవకాశాలు కూడా పెరుగుతాయి. Short temper and emotionally unstable అయిపోతారు. ఫైనల్ గా heart diseases, strokes and other conditions తో బ్రతకాల్సిన రోజుల కన్నా త్వరగా చనిపోయే అవకాశాలు ఉన్నాయి. So adults around seven hours ఖచ్చితంగా నిద్రపోవాలని డాక్టర్స్ అండ్ హెల్త్ ఎక్స్పర్ట్స్ హెచ్చరిస్తున్నారు. ఈ వీడియోని రాత్రి గంటలు గంటలు ఫోన్ వాడుతూ తక్కువ సేపు నిద్రపోయే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెంటనే షేర్ చేయండి.